మహామాయ ఎన్నికలు. ఇవి మాయ ఎన్నికలు అని చెప్పడానికి ఒక్క ఎగ్జాంపుల్ చాలు. అదో గ్రామం, మహారాష్ట్రలోని అదొక గ్రామం. మొత్తం ఓటర్లు రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు. పోలైన ఓట్లు ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఐదు. బీజేపీకి వచ్చినవి ఒక్క వెయ్యి మూడు. ఎన్సీపీ శరద్ పవార్ పార్టీకి వచ్చినవి ఎనిమిది వందల నలభై మూడు. ఫలితాలు చూసి ఆశ్చర్యపోవడం గ్రామస్తుల వంతయింది. బీజేపీకి వెయ్యి మూడు ఓట్లు రావడం అసంభవం. సరే, మనము బ్యాలెట్స్ తోటి మాక్ పోలింగ్ పెట్టుకుందాం అనుకున్నారు. అనుకున్నదే తడవక అమలు కూడా చేశారు. బ్యాలెట్ పేపర్స్ ముద్రించారు. తీరా ఓటింగ్ మొదలుపెట్టే సమయానికి పోలీసులు దిగిపోయి పోలింగుని ఆపేసి కర్ఫ్యూ విధించేశారు. ఈ విధంగా చేయడం చట్ట వ్యతిరేక చర్య అంటూ ఇంకా అర్థం కావడం లేదా? చట్ట వ్యతిరేకంగా వ్యవస్థలే పనిచేశాయి అని, వాటి బండారం ఎక్కడ బయటపడుతుందో అని పోలింగుని ఆపేశారు, కర్ఫ్యూ విధించేశారు. సింపుల్గా అర్థమైపోతా ఉంది. అన్నము ఉడికిందా లేదా అని చూడడానికి అన్నమంతా పట్టుకొని చూడాల్సిన పని లేదు కదా, ఒక్క మెతుకును పట్టుకుంటే తెలిసిపోతుంది. మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలు మాయా అని ఇట్టే తేట తెల్లమైపోతుంది. ఖచ్చితంగా మ్యానిపులేట్ చేసి గెలిచారు. నాందేడ్ ఎంపీ సీటు కాంగ్రెస్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సీట్లన్నీ మరో పార్టీలకి పోవడం అనేది ఈ లెవెల్లో క్రాస్ ఓటింగ్ చేయగలరా ప్రజలు? అసంభవం. మన దేశంలో గ్రామీణ ప్రాంతానికి చెందిన ఓటర్లు ఈ లెవెల్లో క్రాస్ ఓటింగ్ చేయలేరు. వారు గుడ్డిగా ఒక గుర్తుకి ఓటేయమంటే వేసేస్తారు, అంతేగాని ఎంపీకి ఈ గుర్తుకు ఓటేయండి, ఎమ్మెల్యేకి ఆ గుర్తుకు ఓటేయండి అంటే వెయ్యలేరు. అలాంటిది క్రాస్ ఓటింగ్ ఈ లెవెల్లో ఎలా జరిగింది? కేవలం ఈవీఎం మ్యానిపులేషన్ వలననే జరిగింది. అందుకే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలు కావు, అవి మాయ ఎన్నికలు. అంతేనా? ఆంధ్రాలో జరిగింది కూడా అదే. జగన్మోహన్ రెడ్డిని ఓడించింది ప్రజలు కాదు, ఈవీఎం మ్యానిపులేషనే ఓడించింది. ఇలా ఎంతకాలం చేస్తారు? ఎంతకాలం చేస్తారు? ఒక రాష్ట్రంలో వారికి అనుకూలంగా, మరో రాష్ట్రంలో ఇంకొకరికి అనుకూలంగా ఎంతకాలం చేస్తారు? ఎప్పుడో ఒకప్పుడు బయట పడకపోదు. అప్పుడు ప్రజలందరూ రోడ్ల మీదకి రాక తప్పదు, చలో పార్లమెంట్ అనక తప్పదు. అప్పుడు ఒక శ్రీలంకలాగా, ఒక బంగ్లాదేశ్ లాగా అధికారంలో ఉన్నవారు పారిపోక తప్పదు. ఆ రోజు వచ్చే వరకు వారి ఆటలు సాగుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది. ఇక్కడ వారు ఓటింగ్ పెట్టుకుంటా ఉంటే బ్యాలెట్ పేపర్లతోటి పోలీసులను దింపి ఆపాల్సిన అవసరం ఉందా? ఆపాల్సిన అవసరం ఉందా? ఇది ప్రశ్న. మన గ్రామంలో ఎవరు ఎవరికి ఓటేశారు అని మనం తేల్చుకుందాం అని వారు ఓటింగ్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు సామాన్యంగా తెలుస్తుంది ఏ గ్రామంలో ఎవరికి ఎవరు ఓటు వేస్తారో అని ఖచ్చితంగా తెలుస్తుంది. అలాంటిది ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా వారి ఊహలకు అందకుండా బీజేపీకి వెయ్యి మూడు ఓట్లు రావడం అనేది వారికి అర్థం కాని విషయం. అందుకే వారు బ్యాలెట్ పేపర్లతోటి ఓటింగ్ పెట్టుకుంటూ ఉంటే పోలీసులు దిగిపోయి పోలింగును ఆపేసి కర్ఫ్యూ విధించేశారు అంటేనే అర్థమవుతుంది కదా అక్కడ ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది అని.
<laughs>